ఉదయం సూర్యకిరణాలు, గోదావరి తీరంలో మృదంగ నాదాలు, భక్తుల జయజయధ్వానాలతో మార్మోగుతున్న భద్రాచలం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది కోట్లాది భక్తుల విశ్వాసానికి చిరునామా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ప్రయుక్తంగా జరుగుతున్న అధ్యయనోత్సవాలు భక్తి శ్రద్ధల మధ్య కొనసాగుతున్నాయి. స్వామివారి అధ్యయనోత్సవాల్లో భాగంగా రెండవ రోజు కూర్మావతారంలో సీతారామచంద్ర ప్రభువుల వారు దర్శనానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఆధ్యాత్మిక శోభతో, భక్తుల జయజయధ్వానాలతో వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్న ఈ అధ్యయనోత్సవాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానం నందు వైకుంఠ ఏకాదశి ప్రయుక్తంగా జరుగుతున్న అధ్యయనోత్సవాలలో భాగంగా స్వామివారు శ్రీమహావిష్ణువు ధరించిన దశావతారాలలో రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ ఉత్సవాల ద్వారా వేదాలు, దివ్య ప్రబంధాల పఠనం జరుగుతూ భక్తుల్లో భక్తి, ఆధ్యాత్మిక భావాన్ని మరింత పెంపొందిస్తోంది. నేటి విశేషం కూర్మావతారం. ఈ అధ్యయనోత్సవాలలో రెండవ రోజు అయిన నేడు శ్రీ సీతారామచంద్రస్వామివారు కూర్మావతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. స్వామివారు కూర్మరూపంలో అలంకరింపబడగా ఆ దివ్యదర్శనాన్ని వీక్షించేందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు పలు ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. కూర్మావతారం విశిష్టత. కూర్మావతారం అంటే స్థిరత్వానికి, ధైర్యానికి, ధర్మరక్షణకు ప్రతీక. దేవతలు, అసురులు కలిసి క్షీరసాగర మథనం చేస్తున్న సమయంలో మందరపర్వతం స్థిరంగా నిలబడేందుకు శ్రీమహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించారు. ఈ అవతారంలో స్వామి లోకానికి చెప్పిన సందేశం ఒక్కటే: కష్టకాలంలో కూడా ధర్మాన్ని విడవకపోతే దైవమే మనకు ఆధారంగా నిలుస్తుంది. కూర్మావతార దర్శన ఫలితాలేంటి, భక్తులకు కలిగే లాభాలేంటి అనే కోణంలో చూస్తే, భక్తుల విశ్వాసం ప్రకారం అనగా కూర్మావతార దర్శనంతో కుటుంబంలో స్థిరత్వం, ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి, మనస్సుకు శాంతి, ధైర్యం, దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం. ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు ఈ అవతారాన్ని దర్శించుకుంటే స్థిరమైన విజయం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. భక్తుల జయజయధ్వానాలు. జై శ్రీరామ్, జై శ్రీ సీతారామచంద్రస్వామివారి అంటూ భక్తుల నినాదాలతో భద్రాచలం ఆలయ ప్రాంగణం పునీతంగా మారింది.
వైకుంఠ ద్వారదర్శనం, అధ్యయనోత్సవాలు, దశావతార దర్శనాలు ఈ మూడూ కలిసివచ్చి భద్రాచలాన్ని ఆధ్యాత్మిక చింతనతో నింపేశాయి. ఇలా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా అధ్యయనోత్సవాలు భక్తిశ్రద్ధల మధ్య కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాలు రాబోయే రోజుల్లో ఇతర అవతారాలతో కూడా భక్తులకు దివ్యదర్శనం కలిగించనున్నాయి. జై శ్రీరామ్. భక్తి సమాచారం SPURTHI INDIA NEWS, Bhadrachalam సీతారామచంద్రస్వామివారి ఆలయ ప్రాంగణం నుంచి. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ వైకుంఠ ఏకాదశి మహోత్సవాలలో భాగంగా పగల్పత్తుత్సవాలలో నేడు మనకి స్వామివారు కూర్మ రూపంలో దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. ఈ కూర్మ రూపాన్ని ధరించినటువంటి విధానాన్ని మనకి పురాణాలు ఇలా తెలియజేస్తున్నాయి. పూర్వం ఇంద్రుడు తన సర్వసంపదలను పోగొట్టుకొనగా మహర్షి శాపం వల్ల మళ్ళా దాన్ని తిరిగి పొందటం కోసం శ్రీమన్నారాయణ యొక్క సూచన పైన మందరగిరిని కవ్వంగాను వాసుకుని తాడుగాను చేసుకుని రాక్షసులతో స్నేహాన్ని కుదుర్చుకొని సముద్ర మథనాన్ని సాగించాడు పాలకడలిలో. ఏ ఆధారం లేనటువంటి మందరం నీటి మునిగిపోతున్నటువంటి సందర్భంలో దేవతల ప్రార్థన మన్నించినటువంటి శ్రీమన్నారాయణుడు కూర్మ రూపాన్ని ధరించి ఆ మందరగిరిని పైకి ఎత్తి పట్టుకొని మథనానికి సహకరించాడు. ఆ తర్వాత దేవేంద్రుడు సర్వ సంపదలను లభించి పొందినట్లుగా మనకి పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇలా దేవేంద్రుడికి సర్వ సంపదలను ప్రసాదించినటువంటి అవతారంగా, అమృతత్వాన్ని కూడా అందించినటువంటి అవతారంగా మనకి కూర్మావతారం కీర్తించబడుతుంది. ఇటువంటి కూర్మరూపధరుడైనటువంటి రామచంద్రమూర్తిని దర్శించడం వల్ల మనకి సర్వ సంపదలు చేకూరుతాయి. అంతేకాకుండా శనిగ్రహ సంబంధమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగుతాయి అని చెప్పి మనకి పురాణాలు చెబుతున్నాయి. అటువంటి దివ్యమైనటువంటి కూర్మరూపలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తిని దర్శించి తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.